OmVerse తెలుగుకి స్వాగతం. ఇది శివ సృష్టించిన ఆధ్యాత్మిక ప్రేరణతో నిండిన ప్రపంచం. ఇక్కడ మనం దైవ కథలు, పురాతన జ్ఞానం, భక్తి మార్గం మరియు మన సంస్కృతిలోని ఆత్మ సౌందర్యాన్ని అన్వేషిస్తాము. దేవతల వైభవం నుంచి ధ్యానం యొక్క శక్తి వరకు ప్రతి వీడియోలో మనసుకు శాంతి, జీవనానికి అర్థం మరియు తెలుగు ఆధ్యాత్మికత యొక్క వెలుగు ప్రతిఫలిస్తుంది. శివాతో కలిసి ఈ దైవయాత్రలో చేరండి. OmVerse తెలుగుకి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆత్మలోని దివ్య జ్యోతి మేల్కొలుపుకోండి. కోటి దీపోత్సవం అనేది ప్రధానంగా కార్తీక మాసంలో అత్యంత వైభవంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఒక గొప్ప ఆధ్యాత్మిక వేడుక. ప్రాముఖ్యత: దీపం అనేది పరబ్రహ్మ స్వరూపంగా, దైవానికి ప్రతిరూపంగా భావించబడుతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో దీపం వెలిగించడం అత్యంత పుణ్యకార్యంగా హిందువులు విశ్వసిస్తారు. ఈ మాసం శివకేశవుల, శివుడు, విష్ణువు పూజకు చాలా పవిత్రమైనది. సంకల్పం: కోటి దీపాల వెలుగును ప్రతి ఒక్కరికి అందించి వారికి కార్తీక మాస పుణ్యఫలితం దక్కాలనే గొప్ప సంకల్పంతో ఈ ఉత్సవాన్ని మొదలుపెట్టారు. వేడుక: ఈ ఉత్సవంలో ప్రతిరోజూ వేలాది మంది భక్తులు పాల్గొని దీపాలు వెలిగించి తమ భక్తిని చాటుకుంటారు. ఇందులో భాగంగా వివిధ పుణ్యనదుల జలాలతో అభిషేకాలు, దేవుడి కళ్యాణోత్సవాలు, రకరకాల వాహనాలపై స్వామివారి దర్శనం, మహానీరాజనం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రముఖుల ప్రవచనాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ వేడుకలో భక్తులు తమ చేతుల మీదుగా దీపాలను వెలిగించి కోటి మల్లెల అర్చన వంటి కార్యక్రమాల్లో స్వయంగా పాల్గొంటారు. ఈ దీపాల వెలుగు భక్తుల అజ్ఞానాన్ని తొలగించి వారి జీవితాల్లో వెలుగులు నింపుతుందని నమ్మకం. దీపం యొక్క మహిమను, కార్తీక మాసం యొక్క పవిత్రతను భక్తులకు తెలియజేస్తూ అందరిలో ఆధ్యాత్మిక భావాన్ని నింపే మహోత్తరమైన పండుగే ఈ కోటి దీపోత్సవం. ఈ కోటి దీపోత్సవం గురించి మీకు మరింత సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం రండి. హైదరాబాద్లో కోటి దీపోత్సవం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ఉత్సవంగా అతి వైభవంగా జరుగుతుంది. దీనిని సాధారణంగా ఎన్టీఆర్ స్టేడియం వేదికగా కార్తీక మాసంలో నవంబర్, డిసెంబర్ సుమారు పదమూడు నుండి పదిహేడు రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ వేడుక ఎలా జరుగుతుందో ఇక్కడ వివరంగా చూడండి. హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియం ఈ మహాక్రతువుకు వేదిక అవుతుంది. స్టేడియంను కైలాసాన్ని తలపించేలా శివకేశవుల, శివుడు, విష్ణువు థీమ్తో భారీ సెట్టింగులు, అలంకరణలతో తీర్చిదిద్దుతారు. ప్రధాన కార్యక్రమం ప్రారంభం. ప్రతిరోజూ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు గంటలకు ఈ దీపాల పండుగ ప్రారంభమవుతుంది. దీప ప్రజ్వలన ఈ కార్యక్రమాల్లో అత్యంత ముఖ్యమైన, కనుల పండువైన ఘట్టం ఇది. లక్షలాది మంది భక్తులు ఒకేసారి తమ చేతుల్లోని ప్రమిదలను వెలిగిస్తారు. ఆ వెలుగు, శివనామస్మరణతో కూడిన ఆ దృశ్యం మాటలకు అందని ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. ప్రవచనాలు ప్రతిరోజూ బ్రహ్మశ్రీడా.
బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి, డా మైలవరపు శ్రీనివాసరావు వంటి ప్రముఖ పీఠాధిపతులు, ఆధ్యాత్మిక గురువులు పాల్గొని భక్తితత్వాన్ని, పురాణాలను వివరిస్తారు. విశేష పూజలు మరియు దర్శనాలు. ప్రతిరోజు ఒక ప్రత్యేక దైవానికి లేదా క్షేత్రానికి సంబంధించిన వైభవం ఉంటుంది. సమస్త పుణ్య నదీ జలాలతో కాశీ స్ఫటిక లింగానికి లేదా సహస్రలింగానికి శత అష్టోత్తర శంఖాభిషేకం నిర్వహిస్తారు. అపమృత్యు దోషాలు హరించే కాళేశ్వరం శ్రీ ముక్తేశ్వర స్వామి కళ్యాణం వంటి వివిధ దైవ కళ్యాణోత్సవాలు కన్నుల పండువగా జరుగుతాయి. వాహన సేవ. భక్తులకు హంసవాహనంపై ఆదిదంపతుల, శివపార్వతి దర్శనం వంటి వివిధ వాహనాలపై స్వామివారి సేవలను అపూర్వంగా అందిస్తారు. భక్తుల భాగస్వామ్యం. భక్తులే స్వయంగా శివలింగాలకు రుద్రాక్షలు, భస్మంతో అభిషేకం చేసే అవకాశం, అలాగే కోటి మల్లెల అర్చన వంటి ప్రత్యేక పూజల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తారు. ఈ వేడుక కేవలం దీపాలు వెలిగించడమే కాకుండా కార్తీక మాసపు మాహాత్మ్యాన్ని, సనాతన ధర్మాన్ని భవిష్యత్ తరాలకు తెలియజేసే ఒక గొప్ప ఆధ్యాత్మిక మహాసమ్మేళనం. ఇలాంటి మరిన్ని వీడియోల.